హాయ్ అండి, ఈ బార్లీ గింజలు కడుగుతున్నాను. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఎండాకాలంలో పిల్లలకైనా పెద్దలకైనా వేడి చేస్తుంది కదా, డైలీ ఒక గ్లాస్ తాగితే మంచిదని. ఇంకా మా ఇంట్లో అయితే ఎప్పుడూ ఉంటుంది, కానీ మీరు కూడా వేసవకాలం కదా. నేను ఈ బార్లీ కడిగి ఎండబెడతాను. బాగా ఎండబెట్టిన తర్వాత నూక ఆడించుకుని దాన్ని జావ కాసుకుంటాను. ఓకే అండి.
సట్టలేదు కదా,
చక్కగా మా చిన్నోడు ఎండబెడేస్తున్నాడు అండి బార్లీ.
పని పాట లేదు కదా నీకు, పని
ఏంటి
పని పాట లేదు కదా, అందుకే ఎండ పెడుతున్నావు అంటున్నాను.
ఈ చెంబుతో మూడు చెంబులు వాటరు, నాలుగు స్పూన్లు బార్లీ పౌడరు. ప్రతిరోజు బార్లీ తీసుకోవడం వల్ల మన ఒంట్లో వేడిని తగ్గించి కొంచెం ఆరోగ్యకరంగా ఉంటామండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ వేసవికాలంలో నేను మార్నింగే డైలీ ప్రతిరోజు ఈ గిన్నెతో గిన్నెడు బార్లీ కాసి పెట్టుకుంటాను. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం జావా అర స్పూను ఉప్పు వేసుకోవాలి. ఈ అందులో పొలుకులు ఉన్నాయి కదా, ఇవి ఉడికినాయో లేదో చూసుకుని దించేసుకోవడం అండి. ఉప్పు వేసిన తర్వాత మనకు సరిపోకపోతే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది.
మీరు ప్రతిరోజు ఇలా జావ కాసుకుని తాగండి, ఎంత ఆరోగ్యకరంగా ఉంటారో మీకే అర్థమవుతుంది. నేను వాడి చూసిన తర్వాత తెలిసింది నాకు. మీరు కూడా ట్రై చేయండి. నాకు ఆ కాలం ఈ కాలం, వేసవికాలమా చలికాలమా వర్షాకాలమా అన్నది ఏం లేదు, ప్రతిరోజు నేను బార్లీ కాసుకుంటాను. ఉంటానండి, బాయ్ అండి.